కొత్తపట్నం B S M Z P High School లో శ్రీరామ్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ managing director చేపల వంశీకృష్ణ ఆధ్వర్యంలో విద్యార్థులకు నోట్బుక్స్ పంపిణీ కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమంలో ఈ కార్యక్రమంలో డాక్టర్ చేపల శాంతకుమారి, హై స్కూల్ ప్రధానోపాధ్యాయులు శ్రీనివాసులు, విద్యార్థులు విద్యార్థులు పాల్గొన్నారు.
మా ప్రాంతంలో ఉన్నటువంటి విద్యార్థులు ఉన్నత స్థితికి రావాలనేది వారి ఆకాంక్ష, సంకల్పం. మరి వారి సంకల్పాన్ని తీరుద్దామా లేదా?
ఈరోజు చూసుకుంటా ఉన్నాం. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు చూసుకుంటా ఉన్నా కూడాను మన పాఠశాల అన్ని రకాలుగా ముందుకెళ్తూ ఉంది. నంబర్ పరంగా, మీ స్టూడెంట్స్ పరంగా, పిల్లల పరంగా, చదువు పరంగా ముందుకెళ్తూ ఉన్నారు. కానీ ఏ ఊరైనా అభివృద్ధి చెందిందా లేదని చూడాలంటే ఆ ఊర్లో నుంచి వచ్చిన పాఠశాల నుంచి పిల్లలు ఏ రకంగా వచ్చారు, ఏ స్థాయిలో సెట్ అయ్యారని దాన్ని బట్టి ఉంటుంది. ఆ రకంగా ఆలోచిస్తే మనం ఇప్పటికి మన స్కూల్ ఏర్పడి అరవై ఏడు సంవత్సరాలు అయింది. ఈ అరవై ఏడు సంవత్సరాల కాలంలో కూడా మీరు వెనక్కి తిరిగి చూసుకుంటే మన పాఠశాల నుంచి చెప్పుకోదగ్గ స్థాయిలో ఉన్నత ఉద్యోగస్తులు కానీ, ఉన్నత వ్యాపారస్తులు కానీ, ఉన్నత రాజకీయ నాయకులు కానీ, ఉన్నత వ్యక్తులు ఎవరు కూడాను చెప్పుకున్న స్థాయిలో రాలేదు. దాన్ని ఎందుకు రాలేదని చెప్పని మనకు మనం క్వశ్చన్ చేసుకుని దానికి తగ్గట్టుగా మనం మన చదువుని ప్లాన్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఆ రకంగా ఆలోచించి మీకు అందరూ చాలాసార్లు చెప్పాను, ఈ స్కూల్లో మన ఊర్లో నేనే ఫస్ట్ డాక్టర్ని. నేను డాక్టర్ అయిన తర్వాత ఇప్పుడు కూడా చాలా వరకు కూడా ఇప్పుడు కూడా మన మన ఊరు నుంచి ఇంకో డాక్టర్ రాలేకపోతా ఉన్నారు. ఈ స్టూడెంట్స్ మీరందరికీ క్లాస్ కొట్టాల్సిన విషయం కాదు, నేను డాక్టర్ అయ్యాను నాకు సంతోషం. కానీ మన ఊరు నుంచి ఎంతమంది వచ్చారు డాక్టర్స్? లాస్ట్ టైం ఎవరు బస్ పాస్ తీసుకున్న వాళ్ళు చేతులు ఎత్తండి. మరి ఆగస్ట్ ఫిఫ్టీన్త్ వస్తే బస్ పాస్ మీకు ఏమైనా ఎగిరిపోతాయి. కాబట్టి బస్ పాస్ కావాల్సిన వాళ్ళందరూ కూడా మీ హెచ్ఎం గారికి మీ పేరు ఇస్తే మీ హెచ్ఎం గారికి మీ పేరు నాకు ఇస్తారు. మళ్ళీ బస్ పాస్ తోటి మళ్ళీ తొందరలోనే మళ్ళీ మీతో కలుద్దాం. ఓకే సార్, సుఖమా సార్. మనకి ఎవ్రీ ఇయర్ కూడా మనకి స్టూడెంట్స్ దూరానికి వస్తూ ఉంటారు. వాళ్ళ కోసం మేము ప్రతి ఇయర్ అమ్మాయిలకి, ఎస్పెషల్ గర్ల్స్ స్టూడెంట్స్కి బస్ పాస్ ఇస్తూ ఉంటా ఉంటాం. మీరు కానీ ఆ డీటెయిల్స్ కలెక్ట్ చేసి ఇస్తే ఆ పాస్ ఇవ్వడానికి ఆస్కారం ఉంటుంది. ఓకే సార్, అయితే thank you.
Thank you sir. Attention.
Gautam Gautam seventh class.
Attention. Stand at ease. All of take full arm distance. మా గర్ల్స్ ఇక్కడ ఫుల్ ఆర్మ్ డిస్టెన్స్.